ఈ చీర నేను మా యానివర్సరీకి డ్రెస్ కుట్టుకుందామని కొనుక్కున్నా. బయట షాపులనే తీసుకున్నా, 410 రూపాయలు పడింది కాస్ట్. మా యానివర్సరీ మేలో కాబట్టి అప్పుడు ఫుల్ ఎండలు, మంచి కాటన్ అయితే బాగుంటుందని చెప్పేసి తీసుకున్నా. బ్లౌజ్ చాలా అంటే చాలా బాగా వచ్చింది శారీ కంటే కూడా. దాన్ని మహాద్యకి ఏమన్నా చేయొచ్చు అని చెప్పేసి పక్కకెట్టేసిన, శారీ మాత్రం కుట్టుకున్నా నేను. కొనేటప్పుడేమో అబ్బా కాంబినేషన్ చూసి దవ్వని తీసుకున్నా కానీ ఇంటికి వచ్చినాక అనిపించింది కొంచెం ఎలిసిపోయినట్టుంది. కొన్ని చీరలు కానీ డ్రెస్సులు కానీ చూడడానికి బాగుండవు కానీ వేసుకుంటే బాగుంటాయి. కొన్ని ఏమో చూడడానికి బాగున్నా కూడా వేసుకుంటే బాగోవు. మనుషులు కూడా అంతే, చూడడానికి బాగున్నారు అనుకున్న వాళ్ళు గుణం మంచిగా ఉండకపోవచ్చు, గుణం మంచిగా ఉన్న వాళ్ళు చూడడానికి బాగుండకపోవచ్చు. సర్లే అదంతా పక్కన పెడితే వర్షం పడ్డదా మీకు? మాకైతే ఫుల్ వర్షం పడ్డది. బయట ఎండేసిన బట్టలు తీసే వరకే నేను తడిచిన ఫుల్గా. ఈ వర్షానికి ఏమైనా వేడివేడిగా చేసుకోబుద్ది అవుతుంది కానీ పిండి లేదు ఇంట్లో. వరిపిండి ఉంది కానీ మొన్న మురుకులకని తడిపిన పిండి ఉంది. అది అసలు సరపిండి పెడితే వస్తుందా? వస్తుందో రాదో మీకు తెలిస్తే కామెంట్ చేయరి చెప్పనా, సరపిండి అన్న పెట్టుకుంటా.